Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో, ఈ యొక్క వీడియో అప్లోడ్ చేయడానికి ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, అదేవిధంగా ఆ ల్యాండ్ మనకి ఏ డిస్టిక్ నుంచి ఏ యొక్క మండలం నుంచి పంపించడం జరిగింది, ఆ ల్యాండ్ యొక్క సాయిల్ మరియు water facility, road facility ఉండి ఉన్నదా లేదా, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ సదుపాయం కలిగినటువంటి రోడ్డు ఉండి ఉన్నదా లేదా, ఈ యొక్క అన్నిటికీ క్వశ్చన్ మార్క్స్ అన్నిటికీ కూడా మన ఛానల్ తరపున అయితే మీకైతే ఆన్సర్ అయితే ఉంటుంది. అక్కడ రోడ్ ఫెసిలిటీ ఉన్నదన్నట్లయితే ఉంటుందనే చెప్తున్నాను, అదేవిధంగా లేని ఎడల లేదని చెప్తున్నాను. కాబట్టి మీరేంటంటే తప్పకుండా మన ఛానల్ని మీరు చూసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ల్యాండ్ తీసుకుని చాలామంది ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. మన ఛానల్ చూసి మీరు ఏ ప్రాబ్లం వచ్చినా, డాక్యుమెంట్లో ఏ ప్రాబ్లం వచ్చినా మనమైతే వెరిఫై చేయడానికైతే అందుబాటులో ఉంటాం. అయితే ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా తర్లపాడు మండల్ రాగసముద్రం విలేజ్ సంబంధించిన ల్యాండ్. అయితే ఇది మొత్తం కూడా ఫైవ్ ఏకర్స్ ల్యాండ్. ఇది రేట్ వచ్చేసరికి మనకి రెండు లక్షలుగా ఉండి ఉన్నది. ఇందులో మిర్చి, అదేవిధంగా శనగ, ఈ యొక్క పామాయిలు, ఈ యొక్క జామాయిలకు సంబంధించినటువంటి ఈకలిప్టస్ ట్రీస్ ఇవనేవి కల్టివేషన్ చేస్తున్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ చాలా పర్ఫెక్ట్గా అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. ఈ ల్యాండ్ వచ్చేసరికి మనకి బ్లాక్ సాయిల్గా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క బిట్ వైజ్గా కలిగి ఉంది ఈ యొక్క ఫైవ్ ఏకర్స్ ల్యాండ్. అంటే ఒక త్రీ ఏకర్స్ కాంపాక్ట్గా ఉంటుంది, మరో టూ ఏకర్స్లో వేరే యొక్క ఈకలిప్టస్, వేరే ఇతర ఈ యొక్క ట్రీస్ సంబంధించినటువంటి కల్టివేషన్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా పర్ఫెక్ట్గా ఉండి ఉన్నవి, ఒక రైతు మీదే ఉండి ఉన్నవి. ఇవంతా కూడా అంటే కొంచెం డిస్టెన్స్ కూడా ఏముండదు, దగ్గర దగ్గరగానే ఒక ఉంటుంది ఈ యొక్క ల్యాండ్ అనేది. కాబట్టి దీనికి రోడ్డు ఫెసిలిటీ అయితే ఒక ఫైవ్ కిలోమీటర్స్ సిక్స్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళ ఉంటుందని చెప్పి అన్నారు. అదేవిధంగా వాటర్ అయితే ఈ దగ్గరలోనే మనకి చిన్న ఈ యొక్క చెరువు అనేది ఉండి ఉన్నది. ఆ చెరువు ద్వారా వాటర్ అనేది వస్తాయి. లేదంటే వర్షాధారంగానే ఈ యొక్క ల్యాండ్ అనేది పండించుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ ల్యాండ్లో మిరప మరియు శనగ పంటలు వేరే ఇతర పండిస్తున్నారు. కాబట్టి ఎవరైనా మీరు తీసుకోవాలనుకున్నారు తెలియపరచండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక hundred two hundred members share చేయండి. మీరు మీ ఫ్రెండ్స్కి తెలియని వారికి ల్యాండ్ తీసుకున్న తర్వాత ఇబ్బంది పడకుండా ఉండాలంటే మన ఛానల్ చూసి మీరు ఇంకో పది మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my dear friends.